ఎస్సీ వర్గీకరణ అమలులో మాలలకు మాదిగలకు సమన్యాయం కల్పించాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నాయకులు గిరిధర మాదిగ జాతీయ అధ్యక్షులు ఆర్యప్రకాష్లు డిమాండ్ చేశారు. Tirupati press club మంగళవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా దండోరా ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాం. షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ వర్గీకరణ విషయంలో గడిచిన ముప్పై సంవత్సరాలుగా ఎన్నో రకాల ఆందోళనలు జరిగాయి. ఈ పోరాటంలో ఎంతోమంది మాదిగ అమరవీరులు అసూలు బాశారు. ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ద్వారా తెలుగు మాట్లాడే ఉభయ రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణ చేసుకునే పరిస్థితి వచ్చింది. దీనికి అంతటికీ కారణం ఏంటంటే, రాష్ట్రంలో అప్పుడున్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకునే అధికారం లేదు అని చెప్పి ఒక తీర్పు E V Chinnaiah versus state of Andhra Pradesh కేసులో ఈవి చిన్నయ్యకు అనుకూలంగా తీర్పు వచ్చింది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్రానికి శాసనసభ తీర్మానం ద్వారా ఎస్సీ వర్గీకరణ పార్లమెంట్లో చేయాలని చెప్పి కోరడం జరిగింది. ఆ విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పార్లమెంట్లో బిల్లు కోసం ప్రయత్నం చేసిందే కానీ సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేసి ఎక్కడైతే జీవోలు కోల్పోయామో అక్కడే న్యాయ పరిష్కారం చూడాలనే ఆలోచనకు రాలేకపోయింది. అయినప్పటికీ ఆ రోజు రాష్ట్ర లీగల్ సెల్ అధ్యక్షులుగా ఉన్నటువంటి గుడిమల్లం గిరిధర్ గారు రెండు వేల ఆరులో నేనప్పుడు రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నాను. మేమిద్దరం మంచి మిత్రులం. రాయలసీమ ప్రాంతం నుంచి ఆయన tirupati నుంచి ప్రాతినిధ్యం వహిస్తే నేను కర్నూలు జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాను ఎంఆర్పిఎస్ తరఫున. ఎప్పుడు కలిసినా మేమిద్దరం కలిసి హైదరాబాద్లో కలుసుకునే వాళ్ళం, చర్చించుకునే వాళ్ళం. ఆ విధంగా గుడిమల్లం గిరిధర్ గారు ఒకటే ఒకటి చెప్పారు, ఏం చెప్పారంటే, అన్న పార్లమెంట్లో బిల్లు కావడం చాలా కష్టం, మనం సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయడం మంచిదని చెప్పి ఒక మంచి సలహా ఇచ్చాడు. అయితే గుడిమల్లం గిరిధర్ గారు చెప్పింది మేము కమిటీలో పెడితే వాళ్ళందరూ కూడా వ్యతిరేకించారు. ఏమన్నారంటే, ఒక దిక్కు రాష్ట్ర ప్రభుత్వమే పార్లమెంట్లో బిల్లు పెడతామంటుంది కదా, పార్లమెంట్లో బిల్లు పెట్టిస్తే అది చాలా గొప్పగా ఉంటుంది, ఇక సమస్య ఉండదు, మీరేమో మరలా సుప్రీంకోర్టులో కేసు వేస్తామంటే అది అగెనెస్ట్ గవర్నమెంట్ అవుతుంది, వద్దని చెప్పారు. అయినా కూడా మాకు ఈయన ఆలోచన మంచిగా ఉందని చెప్పి ఆలోచించి మేము సుప్రీంకోర్టులో వి శుక్లా ఓ ఓపి శుక్లా అనేటువంటి ఒక మానవ హక్కుల వేదిక చైర్మన్ ఉంటే ఆయన పోయి కలిశాం. ఆయన